నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సుజాతనగర్ పోలీస్ స్టేషన్లో ప్రత్యేకంగా చూపర్లను ఆకట్టుకునే విధంగా ఎప్పుడు పోలీస్ స్టేషన్లు పలు కేసుల్లో జనాలతో బిజీగా ఉండే పోలీస్ స్టేషన్లో వినాయక చవితి సందర్భంగా వినాయకుడిని కూర్చోబెట్టి ప్రత్యేకంగా పూజలు చేస్తున్న సుజాతనగర్ పోలీస్ స్టేషన్ SHO Zubeda Begum. Vinayaka Chavithi ఉత్సవాల్లో భాగంగా సుజాతనగర్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన గణేష్ మండపం వద్ద ఈరోజు ప్రత్యేక పూజలు చేసి మత సామరస్యాన్ని చాటిన కొత్తగూడెం డీఎస్పీ అబ్దుల్ రెహమాన్. పూజ అనంతరం డీఎస్పీ అబ్దుల్ రెహమాన్ మాట్లాడుతూ కుల మతాలకు అతీతంగా దేవుణ్ణి ప్రార్థించాలని, దేవుడు ప్రతి ఒక్కరికి సమానమేనని, వినాయక నిమజ్జనంలో గణనాథుణ్ణి తీసుకెళ్లేటప్పుడు డ్రైవర్లు మద్యం సేవించరాదని తెలిపారు. ఈ కార్యక్రమంలో సుజాతనగర్ పోలీస్ స్టేషన్ సిబ్బంది మరియు భక్తులు పాల్గొన్నారు.
ఓం జాతవేదో భద్రం పశోవస్త జీవనం చ దిశో దిశః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమన్మహాగణా
ఈ సార్కి శాల వేస్తే పోతుంది ఇప్పుడు, ఎందుకంటే కార్యక్రమం జరుగుతుంది కాబట్టి. మడత పెట్టి మీ కండవలకి వేయండి, మీ కండ ఉన్నట్టు వేయండి.
ఆహా, అంతే అంతే.
పూజ కార్యక్రమానికి మేడం దగ్గర చేసేయండి.
అగరబత్తి తర్వాత లేదు. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీమన్మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. ఆగమార్థం తు దేవానాం గమనార్థం తు రక్షతాం. కురు ఘంటారావం తత్వదేవతాలాంఛనాపానం. అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగస్థోపి వా యస్మరేత్ పుండరీకాక్షం స పాప్యానంతరశుచిః. గోవిందే సదా స్నానం, గోవిందే సదా స్నానం సదా శ్రీ గోవింద కీర్తనం. ఓం గురు బ్రహ్మ గురుర్విష్ణు గురు హరి ఓం. యస్య భోం నామరూపాభ్యాం యా దేవీ సర్వమంగళ త్రయోస్తం సాహు సర్వతో జయమంగళం. శుక్ల ఉప్పడు. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్న వదనేషాం ప్రతిష్టోరు భగవాన్నో మంగళాయతనం వరం లాభస్తేషాం జయస్తేషాం పురస్తేషాం పరాభవః వేషాం జీవర్ష్యాభో హృదయస్థో జనార్దనః ఆపదామపహర్తారం దాతారం నమః. అరుంధతివశ్యాభ్యాం నమః. శ్రీ సీతారామాభ్యాం సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో మహాజనేభ్యో నమో నమః. ఓం నం ఆచమ్యాం కేశవాయ స్వాహ. హస్తం ప్రక్షాళ్య. ఓం నం మాధవాయ స్వాహ. హస్తం ప్రక్షాళ్య. ప్రక్షాళ్య. ఓం హస్తం ప్రక్షాళ్య. ఓం నం ఆచమ్యాం కేశవాయ స్వాహ. ఓం నం
భక్తులకు పోలీసు వారి విన్నపం ఏంటంటే, మూడో రోజు నుంచి నిమజ్జనాలు స్టార్ట్ అవుతున్నాయి. ఈ నిమజ్జనాల సందర్భంగా భక్తులు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటంటే, ట్రాక్టర్ల మీద కానీ, ఆటోల మీద కానీ, డీసీఎంల మీద కానీ గణేష్ని తరలించేటప్పుడు నిమజ్జనాన్ని గురించి డ్రైవర్లు ఎట్టి పరిస్థితుల్లో తాగి ఉండకూడదు. రెండోది ఏంటంటే, చిన్నపిల్లల్ని, పెద్ద వయసు వారిని అట్టి ట్రాక్టర్లలో, ఆటోలలో, డీసీఎంలో ఎక్కించుకోకూడదు. తర్వాత ప్రతి చెరువులు, కుంటలు, నదులు బాగా నిండి పొంగిపొర్లు ఉన్నాయి కాబట్టి నిమజ్జనం సందర్భంగా చాలా జాగ్రత్తలు తీసుకొని ఎలాంటి మునిగిపోకుండా, ఎలాంటి నిమజ్జనంలో భక్తులు మునిగిపోకుండా జాగ్రత్తలు పడాలి. అక్కడ ఉన్నటువంటి నిమజ్జన మండలి ప్రాంతంలో ఉన్నటువంటి పోలీస్ వారు, వాలంటీర్ల సహకారాలు తీసుకోవాలి. తర్వాత రోడ్డు మీద వెళ్ళేటప్పుడు డీజేలు పెట్టుకోవటము, డీజే సౌండ్తో డ్యాన్సులు చేసుకొని వెళ్ళటము, ప్రజలకి ట్రాఫిక్ అంతరాయం లేకుండా చూసుకోవాలి. ఎవరైనా భక్తులు ఇంకా ఈ గణేష్ మండపాలు పెట్టుకొని వాళ్ళు ఆన్లైన్లో అప్లై చేసుకోకుండా ఉన్నా, పర్మిషన్లు తీసుకోకుండా ఉన్నా వారు వెంటనే తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ప్రజలందరూ ఈ పండుగని సంతోషంగా, హ్యాపీగా చేసుకోవాలి. అంతేగాని బాధాకరంగా, విషాదకరంగా జరుపుకోకూడదు. అదేవిధంగా ఈ గణేష్ విగ్రహాలు ఊరేగింపు సమయంలో ఎలాంటి బాణసంచాలు కాల్చడం కానీ, బాణసంచాలు ఉపయోగించడం కానీ కూడా చేయటం జరగకూడదు. ఈ లేకుండా ప్రశాంతంగా గణేష్ నిమజ్జనం జరుపుకోవాలని కోరుకుంటున్నాను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.